హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చిన్నప్పుడు వీధులంబడి తీసుకొచ్చేవాళ్ళండి మా చిన్నప్పుడు ఈ మూరీల్ని. మరమరాలు, మూరీలు అంటారు, మరమరాలు కూడా అంటారు. ఈ మరమరాల్ని మా వీధులంబడి తీసుకొచ్చేవాళ్ళు బస్తాలతో పాటు. 5 రూపాయలు జగ్గు చేసి కొనుక్కునే వాళ్ళము. కేజీ తవ్వ 10 రూపాయలు, అలా 2 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు. తీసుకొని మేము ఏమీ కలపకుండానే తినేసేవాళ్ళము. తర్వాత తర్వాత ఇలా లడ్డూలు చేసుకొని కూడా తినేవాళ్ళము. బయట కొనుక్కొని కూడా ఎక్కువ తినేసేవాళ్ళము ఈ మూరీలు, మూరి ఉండలు. నాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మరమరాలు చాలా తేలికైన ఆహారం, చాలా తక్కువ క్యాలరీలు కలిగి ఉంటాయి. సోడియం తక్కువగా ఉండటం వలన రక్తపోటు స్థిరంగా ఉంటుంది. ఇది సాధారణంగా అల్పాహారం అండి. తృణధాన్యాలు, ఉప్మా, బేల్పూరి వంటి చిరుతిండ్లు, మిఠాయిల్లో ఉపయోగించబడుతుంది. వీటిలో తరచుగా క్యాలరీలు, కొవ్వు తక్కువగా ఉంటుంది. ఇవి ఆరోగ్యకరమైన చిరుతిండి అని చెప్పవచ్చు. మరమరాలు వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారండి. బొరుగులని, మరమరాలని, మూరీలని, ఇంకా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. మేమైతే మరమరాలే అంటాం, మూరీలు అని కూడా అంటాం. ఎలా తయారవుతాయంటే వరి నుంచి తయారవుతాయని మా తాత చెప్పారండి. వరిని బాగా ఉడకబెడతారంట. ఉడకబెట్టిన తర్వాత నీరు వంచేసి బాగా ఎండబెడతారట. ఎండబెట్టేసిన తర్వాత పొట్టు తీసేస్తారట. పొట్టు తీసిన తర్వాత ఒక గిన్నెలో ఇసుకేసి అది బాగా కాగిన తర్వాత ఈ బియ్యాన్ని అందులో వేసి త్వర త్వరగా వేపేస్తారట. అప్పుడు జల్లెడ పట్టి ఇసుకని తీసేస్తారట. అప్పుడు మూరీలు అనేవి చక్కగా తయారైపోతాయి. చూడండి, చూస్తుంటేనే కదా నోరు ఊరిపోతుంది. చక్కగా తీగ పాకం పట్టుకొని ఈ మూరి ఉండలు వేసుకొని చక్కగా ఉండలు చుట్టుకొని నిల్వ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. మా ఊర్లో ఈ మూరి ఉండలు కొన్నాను కదా, 10 రూపాయలకి 12 ఇచ్చారు. అంటే ఒక్కొక్కటి 2 రూపాయలుగా పడింది. అంటే 5 రూపాయలకి 3 ఇచ్చినట్టు, 5 రూపాయలకి 3 మూరి ఉండలు ఇచ్చినట్టు. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం. అందుకనే ఎప్పుడు బయటకు వచ్చినా కొనుక్కొని వెళ్తాను. ఇంట్లో కూడా తయారు చేసుకుంటాము. మూరీలు కొనుక్కున్నప్పుడు ఇంట్లో కూడా తయారు చేసుకొని ఇలా నిల్వ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. మనం కావలసినప్పుడు తినవచ్చు. అలా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మనం ఇవ్వచ్చు, హ్యాపీగా తింటారు. కొంతమంది ఇవి తినడానికి చాలా సిగ్గుపడతారండి. నేనైతే సిగ్గుపడను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను సిగ్గుపడను. ఇవి తినడానికి సిగ్గు ఎందుకండి? అవెందుకు కొనుక్కుంటున్నావే చీప్గా చిన్నపిల్లలాగా అంటారు. కానీ వీటి విలువ వాళ్ళకి తెలియదు కదా, అందుకని నాకు నచ్చింది నేను కొనుక్కొని తింటాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.